ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం Simha Rasi వారి అక్టోబర్ 3వ వార ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ వారంలో Simha Rasi వారికి అదృష్టం విపరీతంగా పెరగబోతోంది. 10 సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఒక శుభవార్త మీ జీవితంలోకి అడుగుపెట్టబోతోంది. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి Simha Rasi రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతుడు సూర్యుడు. ఇక ఈ రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖజీవితానికి దూరం చేస్తుంది. కానీ వ్యక్తిగత ప్రతిష్టకు వీళ్ళు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు తెస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇక ఇతర కుల మత వర్గాలను ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం రాదు. కఠినమైన స్వభావం కలవారన్న ముద్ర కూడా పడుతుంది. సన్నిహితులు, సేవా కార్యక్రవర్గము వీరి చేత కొంత ఆలస్యంగా అయినా పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెడితే లొంగదీసుకోవడం దాదాపు అసాధ్యం. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లెక్క చెయ్యరు. వీరి అంచనా 100కి 90 పాళ్ళు నిజమవుతాయి. వైఫల్యం చెందిన 10% గుర్తించదగిన నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు స్త్రీల వలన అధికంగా నష్టపోతారు. ముఖ్యంగా భార్య వలన నష్టపోతారు. ఆడవారికి ఫైనాన్స్ సంబంధించినవి తెలియజేయకుండా ఉంటేనే మంచిది. ఇక ఇప్పుడు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ఈ వారంలో సూర్యుడు, బుధుడు కలిసి మీ రాశిని ఆశీర్వదించే స్థితిలో ఉన్నారు. ఇది మీరు చేపట్టే ప్రతి పనిలో విజయాన్ని అందిస్తుంది. పనిచేసే చోట గౌరవం కూడా పెరుగుతుంది మరియు పెద్దల నుండి ప్రశంసలు కూడా లభిస్తాయి. ఇక ముఖ్య విషయానికి వచ్చినట్లయితే ఈ వారంలో Simha Rasi వారు ఆర్థికంగా ఒక పెద్ద మార్పును అనుభవించబోతున్నారు. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బులు ఇవ్వాల్సిన వారు తిరిగి చెల్లించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదో ఒక కొత్త ఆదాయ మార్గం ఈ వారం మీ ముందు తెరుచుకుంటుంది. ఇక గత 10 సంవత్సరాలుగా ఎదురైన ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ఇవన్నీ ఈ వారం నుండి క్రమంగా తొలగిపోతాయి. మరియు ఇంట్లో శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదం లభించి ధన ప్రవాహం మొదలవుతుంది.
వ్యాపారం చేసేవారికి కొత్త కొత్త కాంట్రాక్ట్స్, కొత్త అవకాశాలు కూడా లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ కూడా రావచ్చు. ఇక కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది చక్కని సమయం. ఈ సమయంలో శనీశ్వరుడు మరియు గురుగ్రహం అనుకూలంగా ఉన్నారు. వారి ఆశీర్వాదంతో మీ పర్స్ ఎప్పుడూ నిండుగా ఉంటుంది. ఇక ఇంటి పెద్దలు లేదా మిత్రుల సహాయం ద్వారా కూడా ఆర్థిక లాభం పొందవచ్చు. అలాగే పాత పెట్టుబడులు ఈ వారం లాభదాయకంగా మారుతాయి. ఇక భక్తి సూచన ఏంటి అంటే, ఈ వారం శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రతి శుక్రవారం దీపం వెలిగించి శ్రీం బీజాక్షర మంత్రం జపిస్తే ఆర్థిక దారిద్ర్యం పూర్తిగా తొలగి సంపద స్థిరంగా నిలుస్తుంది. ఇక ఈ వారం నిజంగా Simha Rasi వారికి ధనయోగం మొదలయ్యే సమయం. అందుకే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి మరియు దేవుని పేరు కూడా జపించండి. ఇక కుటుంబంలో చాలా రోజుల తర్వాత ఒక సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామి నుండి మానసిక మద్దతు కూడా లభిస్తుంది. కొంతకాలంగా తగువులు ఉన్నవారికి సర్దుబాటు కూడా జరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి కొత్త ఆరంభం కూడా జరగనుంది. ఇక Simha Rasi వారికి ఇది జీవితాన్ని మార్చే వారం అవుతుంది. అదృష్టం మీ వైపు తిరిగింది. ధైర్యంగా ముందుకు సాగండి. పని, ధనం, ప్రేమ, ఆరోగ్యం అన్ని వైపులా కూడా విజయం మీదే. చివరిగా ఈ వీడియోని లైక్ చేయండి. Simha Rasi వారు కామెంట్లో ఓం నమ శివాయ అని రాయండి. దేవుడి ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much for watching.